సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం కర్కపట్ల గ్రామంలో గురువారం గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. వాడవాడలా జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం తాజా మాజీ గ్రామ పంచాయతీ కార్యవర్గం ఆధ్వర్యంలో ఇటీవల బదిలీపై వెళ్లిన కార్యదర్శి రేఖకు శాలువతో సత్కరించి జ్ఞాపికను అందజేసి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ నరసింహులు, తాజా మాజీ వార్డు సభ్యులు రాళ్లబండి బాలకృష్ణ మాట్లాడుతూ కరకపట్ల గ్రామంలో సెక్రటరీగా రేఖ చేసిన సేవలు అభినందనీయమని, గ్రామంలోని ఉంటూ గ్రామస్తుల సమస్యల పరిష్కారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించిన రేఖ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానంలో ఉండాలని, మా ప్రేమాభిమానాలు ఎల్లప్పుడూ ఉంటాయని తాజా మాజీ గ్రామ పంచాయతీ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి ఒక ఛాయాచిత్రాన్ని అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుగుణాకర్ రెడ్డి, రుక్మారెడ్డి, శ్రీశైలం, శ్రీకాంత్, మధు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదు అన్నట్టు. బదిలీ అనేది సాధారణం ఎవరికైనా. కాకపోతే నాకేంటంటే ప్రత్యేకం అన్నట్టు. నేను ఇక్కడే ఉన్నా. ఏ సెక్రటరీ మన డిస్ట్రిక్ట్‌లో ఉండలేదు ఇక్కడ. నేను ఒక్కదాన్నే ఉన్నా ఇక్కడ. సో, నాకు వీళ్ళు అంతా ఫ్యామిలీ లాగా అయిపోయారు. ఇదే నా ఊరు అయిపోయిందన్నమాట. అందుకని కొంచెం ఎమోషనల్‌గా. బదిలీ అనేది ఎవరికైనా సాధారణమే.
జాబ్ అక్కడ చేసినా ఇంకా ఊరు వదిలిపెడతలేదు.
ఆ!
ఇక్కడనే ఉంటారా?
ఇక్కడే.
రోజు ఇక్కడనే.
మన గ్రామానికి 5 సంవత్సరాల నుంచి మన సెక్రటరీ గారు ఎన్నో సేవలు అందించి బదిలీపై ఇటుకల గ్రామానికి వెళ్ళడంతో మాకు ఒక విధంగా సంతోషం, ఒక విధంగా బాధ. ఎందుకంటే తాను ఇక్కడనే ఉండి ఇక్కడనే ఇల్లు కిరాయి తీసుకొని మన గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఎవరైనా ఇంటికి వచ్చి పొద్దున పొద్దునే ఇంటికి వచ్చినా కానీ వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళ పనులు తీర్చి పంపించడంలో మంచి సెక్రటరీ మేము అనిపించుకుంది, మండలంలో ఇట్లా అనిపించుకుంది. కానీ మా విలేజ్కి ఎన్నో సేవలు అందించి మంచి స్థానంలో నిలిచింది. వారికి ప్రత్యేకంగా ఈరోజు వారికి చిన్నగా సన్మానం చేయడం జరిగింది. ఇది ఇంతకుముందుకు ఏ విధంగా చేసిర్రో ముందు ముందు ఇట్లా పనులు చేసి ఇంకా 10 స్థాయిలోకి వెళ్ళాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన కర్కపట్ల విలేజ్ మాజీ సెక్రటరీ గత 5 సంవత్సరాలుగా కర్కపట్ల గ్రామానికి సేవలు అందించింది. అందులో భాగంగా తను విధులు నిర్వహించేటువంటి అందులో భాగంగా ఇటిక్యాల గ్రామానికి బదిలీ అయింది ఈ మధ్య కాలంలో. కావున మా గ్రామానికి సేవలు అందించిన సందర్భాన్ని పురస్కరించుకొని మా గ్రామ పంచాయతీ తరఫున సెక్రటరీ, సర్పంచ్ మరియు వార్డ్ మెంబర్స్, కోఆప్షన్ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో మేడం గారికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. తను సర్వీస్ అందిస్తున్నటువంటి సమయంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సందర్భాన్ని ఎలాంటి అవకతవకలు లేకుండా మంచిగా తను సేవలు అందించింది. అందుకు గాను మా యొక్క ఈ చిరు సన్మానాన్ని మేము.